శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండలం కె.శివరం గ్రామ పంచాయతీ పరిధిలోని రైతు సేవా కేంద్రం వద్ద యూరియా పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని వ్యవసాయ అధికారి మంజురాత ఆధ్వర్యంలో నిర్వహించారు. గ్రామ సర్పంచ్ చిత్తన్న, వ్యవసాయ సహాయకులు శివజ్యోతి, పోలీస్ స్టేషన్ ఏఎస్ఐ రామాంజనేయులు మరియు వారి సిబ్బంది పాల్గొన్నారు. అలాగే మోహన్, టీడీపీ నాయకుడు రమేష్, పంచాయతీ కన్వీనర్ చిక్కన్న, నాగేష్, గుజ్జారప్ప, గోవిందప్ప, జి మహేష్, మంజు, హనుమంతరాయ, మండలం మహిళా అధ్యక్షురాలు తిమ్మక్క, రత్నమ్మ, తిప్పక్క తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రైతులకు అవసరమైన ఎరువులు సకాలంలో అందించేందుకు చేపట్టిన ఈ కార్యక్రమం పట్ల గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు.
ఈరోజు కె.శివరం గ్రామ పంచాయతీ అమరాపురం మండలంలో యూరియా పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. కె.శివరం గ్రామ పంచాయతీకి 280 బ్యాగులు అంటే 12.6 మెట్రిక్ టన్నుల యూరియా రావడం జరిగింది. ఇక్కడ ఉండే రైతులందరికీ ఏం తెలియజేస్తున్నామంటే, మీ గ్రామంలో వేసిన పంటలు ఏవైతే ఉన్నాయో, ఇక్కడ రాగి, మొక్కజొన్న, ఏదైనా మల్బరీ పంట ఉంటే దానికి ఈ సమయానికి యూరియా అవసరం ఉంటుంది. మీరు వేసిన పంటకు తగినంతగా మన అమరాపురం మండలంలో ఉండే అన్ని రైతు సేవా కేంద్రాలకు కూడా కంటిన్యూస్గా యూరియా సప్లై ఉంటుంది. ఎవరు కూడా అపోహలకు పోయి తొందరపడి తీసుకోవద్దండి. మీకు అవసరం ఉన్నంత వరకు మాత్రమే యూరియా తీసుకోవాలని మీకు తెలియజేస్తున్నామని అందరికీ తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అలాగే పొలం పిలుస్తుంది కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూడా రైతులకి నానో యూరియా పైన అవగాహన కల్పించడం కూడా జరిగింది. రైతులు రేపటి నుంచి కూడా కంటిన్యూస్గా అన్ని రైతు సేవా కేంద్రాలకి ఆ గ్రామంలో ఉన్న పంటల వివరాల మేరకు యూరియా సప్లై చేస్తామని మన జిల్లా కలెక్టర్ చేతన్ సార్ గారు కూడా తెలియజేయడం జరిగింది. ఎవరు రైతులు అపోహలకు పోవద్దండి, యూరియా ఖచ్చితంగా సప్లై ఉంటుంది. ఇది నానో యూరియా, ఇది హాఫ్ లీటర్ ఉంటుంది. ఇది ఒక బస్తా యూరియాకి ఎంత ప్రభావం చూపిస్తుందో ఇది కూడా అంతే ప్రభావం చూపిస్తుంది. కావున రైతులందరూ కూడా యూరియా అందుబాటులో లేనప్పుడు ఈ నానో యూరియాని కూడా వాడాలని తెలియజేస్తున్నాము. దీని ద్వారా ఏంటంటే ఇది 230 రూపాయలు పడుతుంది. మనకి ట్రాన్స్పోర్టేషన్ అంటే ఆటోలు కానీ బైక్లో కానీ యూరియా తీసుకుపోతాం కదా, దానికి సంబంధించి ఇది అంత కష్టం ఉండదు అనమాట. క్యారీ అంటే ఈజీగా తీసుకోవడానికి ఒక ప్యాకెట్ తీసుకుపోయినట్టు ఒక చేతిలో పట్టుకొని వచ్చేస్తారు. ఇది కూడా రైతులు స్ప్రేయింగ్ ద్వారా ఉపయోగిస్తారు. మీ శివరం గ్రామ రైతులు కూడా దీని మీద అవగాహన కల్పించడం జరుగుతుంది.